హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు కాఫీ తాగారా? లైవ్ పెట్టగానే లైవ్లోకి వచ్చి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. లైవ్ చూసే వాళ్ళంతా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఇలా ఇలా రెండు మాటలు టచ్ చేశారంటే లైక్ అనేది వస్తుంది. ఇందాక లైవ్ పెట్టాను ఒక ఐదు నిమిషాల ముందర, కానీ కొంచెం కట్ అయిపోయింది. ఒక్క నిమిషం ఫోన్ స్టాండ్కి పెడతాను. లైవ్లో ఉన్న వాళ్ళంతా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కాఫీ తాగారా? ఇందాక లైవ్ పెట్టాను, కొంచెం ఒక ఫోన్లో డెస్క్ ఇది యూట్యూబ్ అనేది ఓపెన్ అవ్వలేదు, అది కొంచెం ప్రాబ్లంగా ఉంది. అది మళ్ళీ ఓపెన్ చేశాను, లైవ్ కట్ అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ లైవ్ పెట్టాను. ఇప్పుడు స్నాక్ వచ్చి గోబీ ఫ్రై అయితే చేస్తున్నాను. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. అలాగే నా వాచ్ టైం కంప్లీట్ అవ్వడానికి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. మా కిచెన్ చూసారా ఎట్లా అయిపోయిందో. ఫస్ట్ బాగా కడిగేస్తాను అంట్లంతా. ఎన్ని అంట్లు కడుగుతానో అన్ని అంట్లు వచ్చి మళ్ళీ పడిపోతాయి. చూసారా ఎట్లా అయిపోయిందో. పొద్దున ఇన్ని అంట్లు కడిగాను, మళ్ళీ అన్ని అంట్లు పడిపోయినాయి.
త్రీ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Nandu natural vlogs, నందు అంటే నేచురల్ వ్లాగ్స్. అందరూ తెలుగులో కామెంట్ పెట్టండి, ఈజీగా రిప్లై అయితే ఇస్తాను. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు చేయండి. లైక్ వచ్చింది ఒకటి, ఎవరు లైక్ చేశారో కామెంట్ చేయండి. స్క్రీన్ మీద త్రీ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఇలా ఇలా రెండు మాటలు టచ్ చేయండి, టచ్ చేయండి మీ స్క్రీన్ మీద లైక్ అయితే వస్తుంది. కొత్తగా చూసినట్లయితే మొబైల్ పైన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నందు నేచురల్ వ్లాగ్స్ న్యాచురల్గానే ఉంటాయి అన్నీ, కుకింగ్స్ వీడియో కానీ ఏదైనా. టూ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
గరుడ గమన.